థర్డ్ మంత్ బర్త్డే విషెస్ అయితే చెప్పేయండి.
విశేషం అయితే చెప్పేయండి. సో నేనైతే మామయ్య గారి బర్త్డే అనమాట.
ఇప్పుడైతే రిటర్న్ గిఫ్ట్ అయితే
ప్యాక్ చేసేసాం. ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాం friends. Hi friends, good afternoon, welcome back to our channel. నేనే మీ ధరణి. అందరూ ఇలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే పర్లేదండి, బాగానే ఉన్నా. ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది, అందుకోసమే గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్తున్నాను. సో నైట్ కొంచెం మా చిన్న పాప అల్లరి పెట్టింది, సో మార్నింగ్ లేగడం లేట్ అయింది అదే విధంగా. సో ఈరోజు నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ అనమాట. మా పాపకి ఈ రోజుతో త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. బట్ ఇంకా మా పాపకి ఈరోజు నేను స్నానం చేయించలేదు. ఎందుకో తెలుసా, నైట్ త్రీ ఓ క్లాక్ వరకు పడుకోకుండా ముచ్చట్లాడిందనమాట. మూడప్పుడు పడుకుంది, మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అలా లెగిసిపోయింది. మళ్ళీ ఒక గంట అల్లరి పెట్టింది, మళ్ళీ పడుకుంది అనమాట. సో నిద్ర తను పోని మళ్ళీ తనకి నిద్ర డిస్టర్బ్ అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుంది ఏంటని చెప్పేసి తన్ని పడుకోబెట్టాము. ఇంకా పడుకోనే ఉంది, ఫీడ్ ఇస్తున్నాను, పడుకొని పోతుంది అనమాట. తనకి స్నానం చేయించాలి. అలానే మ్యాక్సిమం ఈరోజే ఇక్కడ నుంచి మూవ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక పక్క చెప్పలేము, అది మా మూడ్ బట్టి ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అంతా మా ఆయన ఇష్టం, మా ఆయన ఎటంటే అటు అన్నట్టు. ఏంటి చెప్పి ఈరోజు వెళ్తామా రేపు వెళ్తామా?
నేనా
నువ్వు కాదు, నేను నన్ను తీసుకెళ్తాను అన్నావు కదా. చూడు ఎంత వాయిస్ వచ్చిందో ఇప్పుడు.
ఏ చెల్లిని లేపుసావా?
లేపుసావా నువ్వు? లేపుతావమ్మా? ఈరోజు గీ చెల్లి birthday.
Happy birthday cake cut చేస్తాము.
cake cake
కేక్ కేక్ ఇద్దామా?
నర్సీపట్నం వెళ్ళి కట్ చేసుకుందామే. నర్సీపట్నం వెళ్ళిపోయి కట్ చేసుకుందాము. వైజాగ్ వద్దే, ఎప్పుడు వైజాగ్ సిగ్గులేదు వైజాగ్.
వైజాగ్ ఇంకెన్ని రోజులు అంటే ఇప్పుడు మూడు వారాలు అయింది వైజాగ్ వచ్చే.
ఇంకేంటి రోజులు
రేపు వైజాగ్ వెళ్తామా? రేపు వెళ్దాం.
మాటలన్నీ వచ్చాయి గీత్ గడికి.
ఇప్పుడు నడిచి పై వెళ్ళిపోదాము, రేపు వైజాగ్ వద్దాము.
సో ఇప్పుడే పాపకైతే స్నానం మా తమ్ముడు చేయించాడు. అక్క నేను చేపిస్తాను చూడు అనుకొని నా ఎదురుగా చేపించాడు. ఎలా చేస్తావు నేను చూస్తానని చెప్తే బాగా చేశాడు ఫ్రెండ్స్. ఆడికైతే ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చింది అనమాట. రేపు పొద్దున్న ఆడికి పిల్లలు పుట్టినా కూడా మనిషిని పెట్టక్కర్లేదు.
అందరూ ఫస్ట్ లెనిషాకి థర్డ్ మంత్ బర్త్డే విషెస్ అయితే చెప్పేయండి.
విశేషం అయితే చెప్పేయండి. కొత్త డ్రెస్ అనమాట ఇది.
ఈరోజు ఎన్నెన్నో ప్లాన్లు వేసుకున్నాం. యాక్చువల్గా ప్లాన్లన్నీ సఫలం అవ్వట్లేదు, ఎందుకంటే మార్నింగ్ లెగిసిందే లెవెన్ థర్టీకి లెగిసాం అనమాట. సో నైట్ లే త్రీ ఫోర్ వరకు పాప అయితే ఏడుస్తూనే ఉంది, అలాగ ఆడిపించుకునే ఉన్నాము, అసలు పడుకోలేదు, ఏమైందో తెలియట్లేదు.
బాగా ఇబ్బంది అయిపోయింది. ఏమైంది కాదు, ఊసలాడమంటుంది కదా, పాటలు పాడమంటుంది, మాట్లాడమంటుంది. అలా అయితే నవ్వుతుందంట, లేదంటే ఏడుస్తుంది. అలా ఆగ ఎత్తుకొని తిప్పాలంట. బాబోయ్, ఇంత చిన్నగా ఉన్నారు కానీ వీళ్ళకి ఎన్ని తెలివితేటలు తెలుసా. మళ్ళీ చిన్న పిల్లలు అలా అయిపోయింది.
సో ఇంకా మేకప్ అది వేపించేసి బ్యాగ్లు అవి సర్దేసుకొని రెడీగా ఉండాలి. ఈవినింగ్ మ్యాక్సిమం అనుకుంటున్నాము, బట్ చిన్న షెడ్యూల్ అయితే ఉంది, ఒక పార్టీ అయితే ఉంది. సో అక్కడ అటెండ్ అయ్యి రేపు మార్నింగ్ వెళ్దామని ఒక ప్లాన్, లేదు ఈవినింగ్ వెళ్ళిపోదామని ఒక ప్లాన్. రెండింటికి లింకేజ్ ఏంటంటే ధరణి హెల్త్ అనమాట.
సిద్ధడయ్యే అవును,
తన హెల్త్ బాగుంది అని అంటే ఈరోజు ఉండి రేపు మార్నింగ్ వెళ్తాము, లేదు బాగాలేదు అని అనుకుంటే ఈరోజే కదిలిపోతాం అనమాట.
మూవ్ అయిపోతాం అనమాట. లేదు బాగుంది నాకు హెల్త్ బాగుంది అంటే పార్టీకి ఇద్దరం కలిసి వెళ్తాము, లేదు అనుకుంటే ఇద్దరం కలిసి నర్సీపట్నం వెళ్తాము.
యాక్చువల్గా పార్టీ కూడా ఒక స్పెషల్ పార్టీ అనమాట. అంటే మా ఫ్యామిలీలోది ఓన్ దగ్గర రిలేటివ్స్ అనమాట. సో వాళ్ళ ఇంట్లో చాలా రోజుల తర్వాత చా అవుతున్న ఫంక్షన్ అనమాట ఇది.
పిలిచారు కంపల్సరిగా రండి అని చెప్పేసి.
పిలిచారు, సో దానికోసమనే వెయిటింగ్ అనమాట.
చూద్దాం ఏం జరుగుతుందో, మన చేతిలో ఏమి ఉండదు కదా.
ఏం జరుగుతుందో తెలియాలంటే వ్లాగ్ మాత్రం చివరి వరకు చూడండి.
సో ఫైనల్గా అయితే ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్తున్నాం. సో బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నాం అనమాట.
ఫస్ట్ టైం ఇద్దరం ఒకే కలర్ కాంబినేషన్తో ఒక పార్టీకి అటెండ్ అవ్వడం. ఇంటి దగ్గర కూడా మ్యాక్సిమం వెయ్యం.
వెయ్యం ఈరోజు వేసుకున్నాం. ఇది మా లుక్స్.
సో ఫైనల్గా ఫంక్షన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ లోపలికి. నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ అంతా మ్యూజిక్ ఫుల్ హడావిడి హడావిడిగా ఉందనమాట. ఆ మ్యూజిక్ వస్తే మళ్ళీ కాపీరైట్ క్లైమ్స్ అవి ఇవి వస్తాయని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను. సో చాలా బాగా ఉంది అనమాట డెకరేషన్ గట్రా. నాకైతే చూడగానే వావ్ అనిపించింది. ఇక్కడ మా ఆయన వచ్చేసరికి ఇంకా స్టార్టర్స్లో తీసుకొచ్చి ఇస్తున్నారనమాట, ప్లేట్లో పెట్టేసి కబాబ్స్. అదైతే ఇంకా అందరు తింటుంటే ఇక్కడలు ఆడుతున్నారు. అంతలో మా బావగారు కూడా వచ్చారు. మా బావగారు అంటున్నారు ధరణి గట్టి కొమ్మేద్దాం అనేసి. బావగారు లేదు నేను తినట్లేదు మానేసానని చెప్పాను. నువ్వు మానేసావా ఎవరు నమ్ముతారులే అంటున్నారు. సో అక్కడ మా ఆయన వెంటనే టేస్ట్ చేసేద్దామని చెప్పేసి ఒకటి తీసుకున్నారు.
Tikka kebab, tikkas, chicken tikkas,
expression చూడండి తింటారు. chicken tikka chicken కబాబా chicken కబాబా అనుకో.
కబాబ్ టిక్కాస్ అవి. కబాబ్ అంటే లెగ్ పీస్ లాగా వస్తాయి కదా అవి.
సో టిక్కాస్ అంట. నాకు కూడా చిన్నది తినమంటే నాకు నోట్లో పెడితే నేను మొత్తం <laughs> తీసుకున్నాను అనమాట. తినకూడదు అనుకున్నాను, జస్ట్ టేస్ట్ కోసం తీసుకున్నా.
అనుష అనమాట,
అనుష ఏమవుతుంది
మా అత్త కూతురు, మరదలైతే
ఆ క్లారిటీ ఉంటే చాలు.
చెప్తాను, ఇంట్రడ్యూస్ చేస్తాను. వైజాగ్లోనే ఉంటుంది, కొంచెం ఫేమస్ చేయండి.
అవునా?
సో ఇప్పుడు ఎంట్రన్స్ అయ్యారు కదా మావయ్య గారు. సో ఆ మా పెద్ద మావయ్య గారి బర్త్డే అనమాట. నాకు పెద్ద మావయ్య గారు అవుతారు. సో ఇంకా ఎంట్రన్స్ అయితే అదిరిపోయిందనమాట. గీత్ గడ్ అయితే వా వా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అరుస్తుంది అక్కడైతే మాత్రం.
తర్వాత అతనికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి వాళ్ళ పిల్లలు టోటల్ అతను పుట్టినప్పటి నుంచి ఫొటోస్ అన్నీ సేకరించేసి అన్నీ పెట్టి మా ఫ్యామిలీ ఫొటోస్ కూడా యాడ్ చేశారు.
ఓకే,
అక్కడ ఏమైందంటే మా ఫ్యామిలీ ఫోటో కూడా వచ్చింది. ఆ టైంకి నేను వీడియో తీయడం అయితే ఆపేసాను అనమాట. బట్ చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫంక్షన్లో అయితే మాత్రము. నీకేమనిపించింది నాని ఇటువంటిది? బాగా మెమొరీ క్రియేట్ చేశారు కదా.
బాగుంది యాక్చువల్లీ, ఆర్గనైజింగ్ బాగుంది. ఆ తర్వాత ఆ థాట్స్, ఆ క్రియేటివ్నెస్ అన్నీ బాగున్నాయి అనమాట. చిన్నప్పటి నుంచి ఫోటోలన్నీ కలెక్ట్ చేసేసి దాన్ని ఒక వీడియోలో ప్రజెంట్ చేయడం, అందరి ఎవరెవరితో కనెక్షన్ ఉందో ఆ కనెక్ట్ ఉన్న ఫ్యామిలీస్ అందరి ఫొటోస్ కూడా గ్యాదర్ చేసి వాటిని కూడా డిస్ప్లే చేయడం చాలా బాగా అనిపించింది యాక్చువల్లీ.
అంటే వాళ్ళవే కాక అందరివి పెట్టారు అక్కడ. మా డా మా ఆయన అయితే అది చూస్తూ ఇంకా మురిసిపోయారనమాట అక్కడైతే మాత్రం.
మిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కలబోసుకున్న తరుణంలో అక్కడ మేనేజ్మెంట్ వారు చెప్పిన వెంటనే నాకు ఉద్యోగాన్ని అవకాశం
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులి ఆశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులి ఆశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ.
ఇంకా డ్యాన్సెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అందరు డ్యాన్స్ చేస్తుంటే గీతిక కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా అది కూడా గెంతి గెంతి వదిలేసింది అనమాట. నేనైతే ఏది ఎక్కువ మీకు పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీరు బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి. సో సార్ డ్యాన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ గీతిక కింద నిలబడి చూస్తుంది కదా, అక్కడైతే వెళ్ళి కేక్ తను కోసేస్తాను.
మా వదిన
పెద్ద వదిన, పెద్ద వదిన, నేను మీ పెద్ద అత్తని రా.
ఇంకా డిన్నర్ స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, బట్ నేను వేసుకున్నాను. సో పుల్కాస్, బిర్యానీస్ అన్నీ.
సో నేనైతే అన్ని లైట్గా పెట్టుకున్నా ఫ్రెండ్స్. మామయ్య గారి బర్త్డే అనమాట, బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. లెనీషా ఏం చేస్తుంది అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా పాపకి థర్డ్ మంత్ బర్త్డేని అయితే సెలబ్రేట్ చేయాలి, ఆ థీమ్ ప్లాన్ చేయాలి. సో మా ఆయన అయితే కార్ తీసుకురావడానికి వెళ్ళారు, చేస్తున్నాం అనమాట.
ఇప్పుడైతే రిటర్న్ గిఫ్ట్ అయితే గీతు ఓపెన్ చేస్తూ ఉంది.
మిల్టన్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫంక్షన్లో మాత్రం.
ఉమ్.
గీత్ గడికి కూడా బాగా ఎంజాయ్ చేసింది. అంటే
గీత అన్బాక్సింగ్ కూడా చేసేస్తుంది. వావ్.
గీతుగడి బాటిలా అది ఇక్కడ నుంచి నాకు ఇస్తుందా గీతు బాటిల్? నీదేనా? So beautiful. అబ్బా కప్పు కూడా ఉంది గీతు, కప్పు కూడా ఉంది. కప్పు తాగు, కప్పు తీసుకున్నాను నాన్న. బాగుంది కానీ కదా. అయితే సెవెన్ ఓ క్లాక్ అయిందండి మార్నింగ్. సో ఇప్పుడైతే ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసామన్నమాట. ఇప్పుడైతే అదే కార్లో పెట్టేసుకోవడమే. అన్నీ పట్టుకున్నాము. ఇదిగోండి స్టాండ్ మనం కొన్నది. ఉయ్యాలైతే ఇందులో పెట్టేసాము, బ్యాగ్ ఇచ్చారు. సో ఇక్కడ ఈ బ్యాగ్స్ ఆ ఉయ్యాలైతే వదిలేస్తున్నాను. ఇక్కడైతే ఈ బ్యాగ్స్ అనమాట. మ్యాక్సిమం సరిపోతుంది, మేమే కదా ఎవరు లేము. వీళ్ళిద్దరిని రెడీ చేసి తీసుకు రెడీ అంటే ఇలా పట్టుకెళ్ళిపోవడమే. ఎవరము స్నానాలు చేయలేదు, వెళ్ళిపోతే అక్కడ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రష్లు చేసేసాం, స్టార్ట్ అయిపోతున్నాము. సో ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాం friends. After twenty three days journey అనమాట కంప్లీటెడ్. దేవుడి దయ వల్ల ఇంకా సెలవులు రాకూడదు, వచ్చినా మేము ఇక్కడికి రాకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కువ గడ్డికి ఇక్కడికి వచ్చేస్తున్నా, ఇంకా బోర్ కొట్టేస్తుంది. ఇగోండి నా ఇద్దరు పిల్లల్ని ఓడిలో వేసుకొని కూర్చున్నా. బ్యాక్కి ఫుల్ లగేజ్ అనమాట. వెనక్కి డిక్కీ పట్టేసింది, వెనక్కి కూడా లగేజ్ ఉంది, అందుకోసం వెనక్కి కూర్చోలేదు. ముగ్గురం కూడా ఇంకా ఫ్రంట్కి కూర్చుండిపోయామన్నమాట. గీతగడ అయితే పడుకుంటుంది, లేగుస్తుంది. సో అది మ్యాటర్. వాళ్ళ తాత యథావిధంగా వెయ్యి రూపాయలు అయితే మాకు ఇచ్చేసారు, చేతిలో పెట్టేశారు. సో వాళ్ళకి ఖాళీ లేదు హోటల్. ఓకే బాబా బాయ్ చెప్పేసి వచ్చేసాం. టిఫిన్లు రుబ్బులు అన్నీ కట్టారు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనా.